ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను తీసుకుంటున్న తలకాయ వెయిట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది. ఫస్ట్ మనం దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికి నేను ఒక జావిత్రి తీసుకుంటున్నాను, రెండు అనస పువ్వులు, ఒక ఫోర్ యాలకులు, టెన్ లవంగాలు, half tablespoon black pepper and కొంచెం చెక్క. చెక్క వచ్చేసి రోల్గా ఉన్నది తీసుకోవాలి మార్కెట్లో, నార్మల్వి తీసుకోకూడదు. ఇట్లా రోల్గా ఉండేదే మనకు ప్యూర్ అన్నమాట అది. అండ్ టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేయాలి. నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ధనియాలు యాడ్ చేయట్లేదు, మీరు యాడ్ చేసుకొని అవన్నీ రోస్ట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. తర్వాత అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా, నేను ధనియాలు యాడ్ చేయకుండా ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నానని. సో నేను అది కూడా వేసి మిక్సీ పట్టేశాను. ఇక్కడ నేను ధనియాల పౌడర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంటున్న మేక తలకాయ వెయిట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కేజీ అండి. దానికి ఉప్పు పసుపు వేసి నీట్గా ఫోర్ టైమ్స్ వాష్ చేశాను. వాటర్ పోయేంత వరకు స్ట్రెయిన్ చేసుకోవాలి మనము. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న మేక తలకాయ దాంట్లో వేయాలండి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి దాంట్లో వేయాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ అండ్ కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేయాలి. కొంచెం అలా కలిపి ఫైవ్ విజిల్స్కి మనము కుక్కర్లో పెట్టేయాలండి గ్యాస్ మీద. ఫైవ్ విజిల్స్ అయిపోయినాక మూత ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. నాకైతే ఇక్కడ ఉడకలేదండి, ఎందుకు అంటే పెద్ద తలకాయ కాబట్టి. సో నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇంకో ఫైవ్ విజిల్స్కి పెట్టేస్తున్నాను. మొత్తానికి నాకు టెన్ విజిల్స్కి ముక్క బాగా ఉడికిందండి. చూడండి, బాగా ఉడికింది. ఈ ఉడికిన తలకాయని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఆ తలకాయ కూర పట్టేంత బౌల్ తీసుకోవాలన్నమాట, చిన్నది తీసుకుంటే సరిపోదు. అందులో కొంచెం ఆయిల్ వేయాలండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక four five tablespoons oil వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయినాక టూ ఆనియన్స్ది ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆ ఆనియన్ పేస్ట్ బాగా కలపాలి. తర్వాత అది కొంచెం లైట్ పింక్ కలర్ వచ్చినాక ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను.
తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ యాడ్ చేయాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ ఒక big size tomato paste add చేయాలి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత అవన్నీ మాడిపోకుండా కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి మసాలా మొత్తం బాగా మరిగించాలి. ఆయిల్ పైన తేలేంత వరకు మరగాలన్నమాట. బాగా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మేక తలకాయ ముక్కలన్నీ దాంట్లో వేసేయాలి. అవన్నీ వేసి బాగా కలపాలి, మసాలా ముక్కలకు పట్టుకునేలాగా. మరీ ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే ఎముకలు వేరే ముక్కలు వేరే అయిపోతాయి అన్నమాట. తర్వాత మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ లీటర్లు లీటర్లు కాదు, మ్యాక్సిమం టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకోవాలి. నాకైతే గ్రేవీ కొంచెం తక్కువే కావాలి కాబట్టి నేను ఒక చిన్న గ్లాసులు రెండు వాటర్ యాడ్ చేసేసినాను. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. అంటే నేను వాటర్ కొంచెం యాడ్ చేశాను కాబట్టి దానికి తగినట్టు ఉప్పు కారం వేసుకున్నాను. మీరు ఎంతైతే వాటర్ యాడ్ చేసుకుంటారో గ్రేవీ కోసం దానికి తగినట్టు ఉప్పు కారం వేసుకోండి. ఇక మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టేయాలండి మీడియం ఫ్లేమ్ మీద. అది బాగా కుక్ అయిపోతుంది. ఇంకా డన్ అండి, మేక తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో మేక తలకాయ కూర వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా సూపర్ ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, కానీ నాకైతే వేడి రైస్లోనే నచ్చుతుంది. మీకు తలకాయ కూర దేంతో తినడం ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైస్తోనా, చపాతీతోనా, కలర్ రైస్తోనా అలా. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్తో, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. Tata, bye bye, see you.